ధన్యవాదాలు అధ్యక్ష. కోదాడ నియోజకవర్గంలో ముప్పై పడకల ఆసుపత్రిని ఈ మధ్య కాలంలోనే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే వంద పడకల ఆసుపత్రిగా మార్చారు అధ్యక్ష. ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే రకంగా కోదాడ పట్టణంలోనే అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ని మంజూరు చేయడానికి అవకాశం ఉంది. అదే రకంగా చుట్టుపక్కల గ్రామాలలోకి పట్టణ ప్రజలకు కూడా ఉపయోగపడే విధంగా యూపీహెచ్సి సెంటర్ని మంజూరు చేయాల్సిందిగా హరీష్ రావు గారిని, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు గారిని కోరుతా ఉన్నాం. అదే రకంగా కోదాడ పట్టణం అభివృద్ధి శరవేగంగా అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో తెలంగాణ ముఖద్వారమైన కోదాడ పట్టణంలో అనేక అనేక రకమైన వనరులు ఉన్నాయి కాబట్టి కోదాడ, కోరబండ రెండు చెరువుల్ని పర్యాటక కేంద్రంగా ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి కోదాడ మున్సిపాలిటీని దత్తత తీసుకొని మున్సిపాలిటీ శాఖ మాత్యులు కేటీ రామారావు గారు దత్తత తీసుకొని ప్రత్యేకంగా చొరవ తీసుకొని నిధులు మంజూరు చేసి తెలంగాణకి ముఖద్వారమైన కోదాడ నియోజకవర్గంలో ప్రధానంగా వచ్చే రహదారి మీద ఉన్న కోదాడ పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి ఈ రెండు చెరువులను కూడా కోరబండ, కోదాడ చెరువుల్ని అభివృద్ధి చేయడానికి నిధులు మంజూరు చేయాల్సిందిగా కోరుతున్నాం. అదే రకంగా మినీ స్టేడియం గతం నుంచి కూడా పెండింగ్లో ఉంది. తప్పకుండా ఈ మినీ స్టేడియంని ఏర్పాటు చేస్తే క్రీడాకారులు కూడా కబడ్డీ కానీ వాలీబాల్ ప్లేయర్స్ కానీ కోదాడ పట్టణానికి సంబంధించిన వాళ్ళు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా పాల్గొనడం జరిగింది. అక్కడ శిక్షణ పొందుతున్న క్రీడాకారులు కూడా ఉపయోగకరంగా ఉండే విధంగా మినీ స్టేడియాన్ని కూడా ఏర్పాటు చేయాల్సిందిగా క్రీడా శాఖ మంత్రుల్ని కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, గౌరవనీయులు కోదాడ శాసనసభ్యులు bollam mallaiah yadav గారు లేవనెత్తిన అంశాలు ఒక మినీ స్టేడియం గురించి, అదేవిధంగా రెండు చెరువుల సుందరీకరణ గురించి, తెలంగాణకు ముఖద్వారంగా ఉన్న కోదాడకు ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని చెప్పారు అధ్యక్ష. తప్పకుండా పరిశీలిస్తాం అధ్యక్ష.
సైదిరెడ్డి గారు.